మనకి తొమ్మిది అండి, ఏ బ్లాక్ లో ఉంటుంది, తొమ్మిది ఏ అనమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఈ రోజు అయితే కలెక్షన్ ఏంటి అనుకుంటున్నారా? టూ డబల్ నైన్ నైన్లో అయితే కాదు, మనకంతా కూడా డిఫరెంట్ ప్రైజెస్లో డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అన్ని కూడా కొత్త డిజైన్స్ అనమాట. సో లేట్ వద్దు, ఎందుకంటే కలెక్షన్ ఏంటనేది నేను కూడా ఇంకా వినలేదు, మీతో పాటే వినాలి, మీతో పాటే చూడాలి. కానీ నాకైతే ఒకటైతే చెప్పారు, కొత్త కలెక్షన్ ఉంటుంది, సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంటుంది మేడం అని అయితే చెప్పారు. సో చూసేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అదిరిపోయిందండి. ఎల్లోతో ఏం స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ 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 అనమాట.
ఇవి వచ్చేసి టిష్యూ శారీస్ అండి.
టిష్యూలా?
టిష్యూకి బిగ్ బార్డర్స్.
ఓకే
ఇవన్నీ ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా చిన్న చితక డ్యామేజ్ కానీ రావచ్చండి. నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజ్ రాదు, వన్ పర్సెంట్ చిన్న డ్యామేజ్ ఏదైనా వస్తుందనే తీసుకోండి.
ఓకే
ఇవన్నీ కూడా మనం అంతకుముందు త్రీ డబల్ నైన్ సేల్ చేసిన ఐటమ్స్. ఇప్పుడు మనం ఇప్పుడు ఆ డిస్కౌంట్ క్లియరెన్స్ సేల్ ఇచ్చాం కదా, దాంతో పాటు ఇది కూడా తక్కువలోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది కూడా మనం ఓన్లీ ఇప్పుడు త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నాము.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. పళ్ళు, బ్లౌజు. యాక్చువల్లీ అసలు బిగ్ బోర్డర్ సారీస్ కి మస్తు క్రేజ్ అయితే ఉందండి.
పళ్ళు, బ్లౌజ్
ఎవరు వచ్చినా బిగ్ బోర్డర్ సారీస్ అనేది అడుగుతూ ఉన్నారు. సో ఈ రోజు వీడియో అంతా కూడా స్పెషల్ గా ఉండబోతుంది. ఇప్పుడు త్రీ ఫార్టీ నైన్ కలెక్షన్ లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉందో చూద్దాము.
ఒక్కటి మేడం, మేము వీడియో చెప్పేటప్పుడు కొంచెం వినండి, వినే బుక్ చేసుకోండి.
ఓకే,
ఎందుకంటే ఈ టూ డబల్ నైన్ సేల్లో కూడా తొంభై తొమ్మిది మంది హ్యాపీ, ఒకళ్ళు ఉంటారు వాళ్ళు ఏంటండి ఫ్రెష్ అని చెప్పారుగా, ఫ్రెష్ శారీస్ రెండు వేలు ఉండే రూపాయల చీర లేకపోతే వెయ్యి రూపాయలు ఉండే చీర మీకు మూడు వందల రూపాయలకి ఏమీ లేకుండా ఎందుకు వస్తుంది?
కౌంటర్ కౌంటర్ వేసారు.
మిమ్మల్ని మీరు వేసుకోండి, కౌంట్ చేసి చెక్ చేసుకోండి, మూడు వందల రూపాయలకి ఎలా ఇస్తారు ఏమీ లేకపోతే అని అలా గమనించండి. ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా మనకి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఎక్కడ ఉంటాయి? మీషోలో చెక్ చేయండి, ఫ్లిప్కార్ట్లో చెక్ చేయండి, ఒకసారి అమెజాన్లో చెక్ చేయండి, లేదా పెద్ద షోరూమ్స్కి వెళ్ళండి, ఒకసారి షోరూంలో చెక్ చేయండి. ఒక్కొక్కళ్ళు వచ్చి ఏమండి చిన్న షాపేగా మేడం, మీకు శారీ కాస్ట్ తక్కువలో కావాలా, చిన్న షాప్ కాదు పెద్ద షాప్ కావాలా?
పెద్ద షాపా చిన్న షాపా?
ఏదో శుభ్రం షోరూమ్కి వెళ్ళండి. దీన్ని అక్కడ ఒక చీర కొనే రెడీ, ఇక్కడ మూడు చీరలు వస్తాయి. ఇక్కడ మూడు చీరలు వద్దు, మనకు ఒక చీర అయినా పర్వాలేదు, షోరూమే కానీ షోరూంలో టచ్ చేయండి. మనకి కాస్ట్ తక్కువలో కావాలంటారా, మన దగ్గరికి రండి, రేట్ రీజనబుల్లో ఉంటుంది, ఐటమ్ బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ ఉంది మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ, ఒకసారి మీరు సెర్చ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
సో కానీ ఇప్పుడు వచ్చేసరికి మన ప్రైస్ వచ్చేసరికి అభయ ఆంజనేయ నుంచి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Violet and blue colour and pink colour and మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి పింక్ లోనే మనకి రెడ్ అలానే పింక్ అనమాట. అండ్ ఇది కూడా రెడ్ బార్డర్ అయితే వచ్చింది. ఈ బిగ్ బార్డర్స్ కి అయితే మంచి క్రేజ్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి so violet,
మాట్లాడండి, అడగండి, ఏం కావాలి,
ఇది ఓపెన్ చేద్దామా?
bottle green, open open
ఎన్ని కావాలంట?
ముక్కల చీరలలో కాటన్ చీరలు కావాలి.
అది ఓపెన్ చేద్దాం.
అంత.
ఇది ఓపెన్ చేయ బ్రో.
పళ్ళు.
పళ్ళు.
Blouse, running sari.
Okay, saris Three forty nine అంటే అసలు ఎవరు ఇస్తారు చెప్పండి.
ఇదిగోండి, ఇట్లా చిన్న డ్యామేజ్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
పైన కనిపించింది కానీ నేను పైన చూపించాను. అది
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్. సో అలానే మనకి బిగ్ బార్డర్ వైలెట్ అండి, red pink violet same piece.
ఇవన్నీ కూడా మన పాత వీడియోస్లో చూసిండుంటే మీకు ఆల్రెడీ మనం త్రీ డబల్ నైన్ సేల్ చేసినవి ఆరు ఇలా చెప్పాం మేము.
Oh red yellow.
ఇప్పుడు ఏంటంటే మనకి తక్కువలో వచ్చినాయి, తక్కువలో ఇచ్చేసేద్దాం అనేసి మనం త్రీ ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నాం.
పర్పుల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఆల్మోస్ట్ అసలు టెన్ టు
కాకపోతే పర్పుల్లో కూడా మీరు క్లారిటీగా పిక్ షేర్ చేసేటప్పుడు కొంచెం క్లారిటీగా తీయండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క డిజైన్కి సంబంధమే లేదు.
అంటే పైన పీకాక్ వచ్చింది, ఇక్కడేమో ఫ్లవర్ వచ్చింది, ఇక్కడేమో రోజా పువ్వు వచ్చింది, అలా అన్నమాట. మీకు డిజైన్ ఏం కావాలనేది ఒకసారి క్లియర్ కట్గా చూడండి. ఇది కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్ రోజు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలరు, అలానే మనకి గ్రీన్ కలర్. సో పర్పుల్ అనేది మనం వేసాం కాబట్టి ఇది కూడా ఫ్లవర్ పర్పుల్ కాంబినేషన్. అండ్ మనకి వచ్చేసరికి వన్ మోర్ వచ్చేసరికి బాటిల్ గ్రీను ఫ్లవరు. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి పీకాక్ గ్రీను ఎల్లో కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి rose flower red.
ఇట్లా ఈ designs అన్నీ మీకు ఎన్ని కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి only three forty nine.
okay
ఎందుకంటే ఇవన్నీ కూడా రేట్స్ అనేది ఫిక్స్డ్ రేట్సే ఉంటాయి.
pink,
ఏమండి నేను పది కొన్నా తగ్గించండి, ఏమండి మేము ఐదు కొన్నా తగ్గించండి అంటే ఇలా ఏం ఉండవండి.
ఇది కొంచెం సంథింగ్ డిఫరెంట్ ఉంది. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఆల్ ఓవర్ బుట్ట వచ్చింది అనమాట, సిల్వర్ బుట్ట, క్లాసీగా ఉంది బాగా. అండ్ మనకి కుంకుమ రెడ్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి రామా గ్రీను. సో ఈ రెడ్ కలర్ కాంబినేషన్ ఆల్రెడీ చూసాం కాబట్టి మనం కొన్ని చూసినవి ఏంటంటే అలానే వేస్తున్నాం, గమనించండి. ఇది కూడా రోజా పూలతోనే పింక్ కలర్ అనమాట. అండ్ గ్రీన్ కలర్, ఇది మనకి పీకాకు, పీకాక్ వచ్చేసి పింక్. చాలా కలెక్షన్ ఉందండి, చాలా చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా మనకి వచ్చేసరికి పీకాక్ వచ్చేసరికి పింక్ అండి. వావ్, ఇప్పుడు దాకా అసలు ఈ కలర్ రాలేదు, ఈ కాంబినేషన్ రాలేదు. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి brick orange colour. So next one వచ్చేసరికి బాటిల్ గ్రీను, పర్పుల్ కలరు. ఇందులో ఎక్కువ చాయిస్ దొరికే అవకాశం ఉందండి. ఓ bottle green. So one more వచ్చేసరికి పర్పుల్. ఇది కూడా చాలా ఇలాంటి కాంట్రాస్ట్లో ఒకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం. పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, రన్నింగ్ శారీ.
సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసాము, మీరు గమనించండి. ఇందులో అయితే మీకు ఏం రాలేదు. అలా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే రావు. ఎక్కడైనా వన్ వస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. చాలా బాగుంది. మనకి వచ్చరికి పైతానీ బార్డర్ అంతా కూడా మీనా బుట్ట,
ఇవేంటంటే అండి శారీస్కే కాకుండా డ్రెస్సెస్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజేషన్కి ఏదైనా కొంచెం పెద్ద డ్యామేజ్ వచ్చింది అంటే మీరు కట్ చేంజ్ చేసుకుని శుభ్రంగా ఫ్రాక్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు.
అట్లా
చిన్నపిల్లలకి అలా లంగా జాకెట్లు కుట్టించినా కూడా అసలు అది మనకి కనపడదు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, గ్రీన్కి పింక్. అసలు ఈ కాంబినేషన్ త్రీ ఫార్టీ నైన్ ఈ కలర్ అంటే రియల్లీ అమేజింగ్ అండి. చాలా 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 బాగుంది కలర్ఫుల్గా. సో కొన్ని మనకు వచ్చరికి ఆల్ కలర్స్ చాలా అట్రాక్టబుల్గా.
ఇంకోటి ఏంటంటే మేడం, ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఒక ఇద్దరు, అంటే పర్టిక్యులర్గా అసలు వాళ్ళిద్దరు ఎవరో కూడా నాకు తెలియదు.
ఓకే
వాళ్ళు మన దగ్గర పర్చేస్ చేశారో లేదో, లేదా మన షాప్ విజిట్ చేశారో లేదో కూడా తెలియదు.
ఓకే
కావాలనే బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు ఈ టూ వీడియోస్ నుంచి. ప్రత్యేకం చెప్తున్నా మేడం, మీరు ఏదన్నా జెన్యున్గా మాట్లాడదలుచుకుంటే మీరు ఎవరు కంప్లైంట్ ఉందో వాళ్ళు నాతో డైరెక్ట్గా మాట్లాడండి. మీరు ఎవరో తెలియకుండా, లేదా ఓపెన్ మీకు మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాను కామెంట్లో రిప్లైలో, మళ్ళీ మీరు కామెంట్లోకి రారు.
మేము కూడా నెంబర్ ఇచ్చాం కింద మాట్లాడమని. అవును,
ఊరకేదో బురద చల్లాలి, బురద వేసేసాం వెళ్ళిపోయాం.
ఉంటుంది వస్తే మాత్రం.
అట్లాంటి మీలాంటి ఫ్రాడ్ కస్టమర్స్ వల్ల మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడతారు, అది గమనించండి.
అవును,
నా వీడియో కనుక అది ఎవరి వీడియో కైనా సరే మీకు రిమార్క్ జరిగింది కామెంట్లో పెట్టండి.
ఎస్పెషల్లీ షాప్ అనే కాదు, వీడియో తీసేవాళ్ళని మా సిస్టర్ని కూడా అంటున్నాడు.
అలా ప్రత్యేకంగా వాళ్ళు ఎవరో కానీ ఇద్దరు కావాలని చేస్తున్నారు.
మామూలుగా ఉండదు బయటకు వస్తే మాత్రం.
సో ఈ కాంబినేషన్స్ అన్ని ఆల్రెడీ రిపీటెడ్ అనమాట. ఈ రెడ్ బాటిల్ గ్రీన్ అనేవి అండ్ ఈ పింక్ కూడా, అందుకే కలర్స్ అనేది ఆల్మోస్ట్ అన్ని అలా వేసేసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి dark navy blue and Rama green అండి, అండ్ పర్పుల్ కలర్ అనమాట. అలానే bottle green colour. So one more వచ్చేసరికి పింక్ అండి. సో కామెంట్స్ విషయము ఇంత టాపిక్ అయింది కాబట్టి ఒకసారి అయితే ఒక విషయం నేనైతే రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. సో ఒకటైతే చెప్తున్నామండి, ఇక్కడంతా చేసేది హార్డ్ వర్క్. ఫ్యామిలీస్ని, కిడ్స్ని, వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చి ఇంత వీడియోస్ తీయడము, అలానే షాపుల వాళ్ళు కూడా ఉన్న కలెక్షన్ని జెన్యున్గా ప్రైజెస్ తగ్గించుకుంటూ వీడియోస్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జెన్యున్గా జరిగే పనులు అనమాట. ఎవరు ఎటువంటి కామెంట్స్ పెట్టినా ఇక్కడ ఎవరు ఎటువంటి వర్క్ ఆగదండి, ఇది గుర్తుపెట్టుకొని మీరు ఎన్నైనా పెట్టండి, ఎలా అయినా ఎలా అయినా పెట్టండి, ఎన్నైనా పెట్టండి, నా పని నేను చేసుకుంటాను.
ఇంకా కొంచెం గట్టిగా చెప్పు. అది
అలానే షాపుల వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నమ్మే కస్టమర్లకి మా కలెక్షన్ అవసరం ఉంది, వాళ్ళు వస్తూనే ఉంటారు, తీసుకుంటూనే ఉంటారు. జస్ట్ మీరు ఒక ఫ్రాడ్ కామెంటు లేదు అంటే ఊరికే జస్ట్ అలా టైంపాస్కి పెట్టే కామెంట్స్ వల్ల ఇక్కడ ఏ వర్క్ ఆగదు.
అది
నష్టం ఎవరికి జరగదు, అది మీకే జరుగుతుంది.
సో వన్ మోర్
వాళ్ళు పని లేదు కాబట్టి ఖాళీగా ఉన్నారు కాబట్టి పెడుతున్నారు.
ఎందుకు అంటే మీరు ఒకళ్ళ మీద బుర్ర చల్లారు కాబట్టి మీ మీద ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు జల్లుతారు.
ఇవన్నీ కూడా మనకి ఎంతో హెవీ ప్రైజెస్ ఉంటాయి. కానీ ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి special price and offering price నిజంగానే ఎవరు ఇవ్వలేనటువంటి ఈ బిగ్ బోర్డర్స్ కేవలం మూడు వందల నలభై తొమ్మిదికి ఇచ్చామండి. అండ్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదు. ఎక్కడైనా వన్ పర్సెంట్ వస్తే మీరు ఫ్రాక్స్ కానీ లంగా ఓణీలు కానీ చిన్నపిల్లల లంగా జాకెట్లు కానీ యూస్ చేసుకోండి. అండ్ సారీ పర్పస్గా అయితే మాత్రం ఆల్మోస్ట్ మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, గమనించండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ ప్రైస్ మారిందండి. సో ఇవన్నీ కూడా మనకి వచ్చరికి టూ డబల్ నైన్ అలా ఉండే price saris just two forty nine rupees మాత్రమే. ఇందులో అన్ని రకాల ఫ్యాన్సీ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి పిచ్చివాయు కౌ డిజైన్ అండ్ మనకి వచ్చరికి
ఇవి డోలాలు అండి. డోలాలు ఏంటంటే మామూలుగా అయితే ఫాయిల్ ప్రింట్ వస్తుంది, దీనికి ఫాయిల్ ప్రింట్ రాదు, ప్రింటే డిజైన్ లాగా వస్తుంది.
ఓకే
కొంతమంది ఏంటంటే అన్న ఫాయిల్ ప్రింట్ పోతుంది, ఫాయిల్ ప్రింట్ కాకుండా డిజైన్ టైప్ తెప్పించండి అడిగారు,
శారీ వీవింగ్
ఓకే
శారీ వీవింగ్ లాగా. అట్లా ఏంటంటే డైరెక్ట్గా డిజైన్, ఇంకా ఇది పోయేదేమి ఉండదు.
సో ఇది వచ్చరికి మనకి లెనిన్ బాందిని. ఇలా మనకి డోలాలు మనకి లెనిన్లు రెండు ఉన్నాయన్నమాట. సో ఇది కూడా మనకి లెనిన్, అటువైపు మీకు డోలాలు పడుతున్నాయి ఆల్మోస్ట్, గమనించండి. ఇటు నేను లెనిన్లు వేస్తున్నాను. ఓకే, డోలా అండ్ లెనిన్ ఎల్లో మనకి వచ్చరికి పింక్.
ఇవన్నీ కూడా ఏంటంటే లైట్గా మిస్ప్రింట్స్ ఏదైనా వస్తే రావచ్చండి. ఇదిగోండి ఇలా ప్రింట్ పడకపోవడం కానీ లేదా చిన్న చిన్న ప్రింట్ ఏమైనా అతుక్కోవడం కానీ అట్లాగా.
అది కూడా ఎక్కడో ఒకసారి ఒక చోట అలా ఉంటుంది, గమనించండి. ప్రతిసారికి ఏముండదు.
Price two forty nine.
Two forty nine.
Two forty nine.
అన్నీ మీ ముందే ఓపెన్ చేస్తున్నాము, మీకు సౌండ్లు అవుతూ ఉండింటే దారాలు గమనించండి.
అదిగోండి దారాలు.
రాయల్ బ్లూ విత్ మనకి పింక్ కలర్.
ఈ ఎల్లో కలర్ కావాలంటే మీకు ఏదైనా బల్క్గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంది. స్పెషల్గా ఎల్లో వరకు ఎల్లో ఒక బండిల్ చూపిస్తాను లాస్ట్లో నేను.
ఓకే, ఎల్లో వరకా? Sure sure sure. Yellow bottle green. ఇది కూడా మనకి వచ్చరికి డోలా గంధం విత్ మనకి వచ్చరికి mango yellow and bottle green red, royal blue pink. So ఈ కలర్ రాలేదు. క్రీమ్ విత్ మనకి వచ్చరికి రెడ్. ఓకే, ఇది సైడ్ వేసాక తర్వాత వేస్తాను. ఎల్లో పింక్ పళ్ళు.
పళ్ళు, రన్నింగ్ శారీ,
ఓకే, బ్లౌజ్ పిచ్వాయు ఎల్లో క్రీమ్ కలర్ రెడ్.
బ్లౌజ్.
ఈ ఎల్లోలోనే చూడండి ఎల్లో పింక్, ఎల్లో పింక్.
ఆ ఎల్లోలోనే కలర్ కాంబినేషన్ మాత్రం Yellow red
ఇది కూడా వచ్చిందండి bottle green red colour.
Pink.
So ఈ కాంబినేషన్ అనేది అయితే రాలేదు.
ఇందాక నేను ఫస్ట్ open చేసిన pick
ఐస్ బ్లూ కలర్కి మనకి violet, tomato red and Rama green. And ఇది కూడా మనకి వచ్చరికి టొమాటో రెడ్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీను. అండ్ నెక్స్ట్ ఈ క్రీమ్ అయితే మనం వేసామండి. అలానే నెక్స్ట్ ఈ ఎల్లో పింక్ కూడా మనం వేసాము. ఇది కలంకారీ క్రీమ్ కలర్కి మనకి వచ్చరికి పైతానీ బార్డర్ అనమాట.
బాగుంది కదా ఇది.
చాలా బాగుంది.
బార్డర్స్ అట్టు వస్తున్నాయి.
ఇది బార్డర్ ఇటు పడింది.
ఇందాక టూ సైజ్.
ఇలా వచ్చినాయి ఏంటంటే నేను ఫోల్డింగ్ మీద వేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకు వచ్చిన కలర్స్.
చిలక పచ్చ పింక్. సో ఇది మనం ఓపెన్ పిక్ చూసాము, గమనించండి. బాటిల్ గ్రీన్ రెడ్ మనం ఇందాక చూసాము. ఎల్లో విత్ మనకి రెడ్ ఇందాక చూసాము. ఎల్లో విత్ పింక్ మనం పోచంపల్లి డిజైన్ ఇందాక చూసాము. ఇది గమనించండి, మనకి వచ్చరికి క్రీమ్ కలర్కి రెడ్ కలర్ మనం ఆల్రెడీ చూసాము. డోలా కొన్ని చూసిన కలర్స్ వచ్చాయి కాబట్టి అలా వేస్తున్నాం అనమాట. ఈ స్కై బ్లూ పింక్ అయితే ఇప్పుడు దాకా చూడలేదు. టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. Yellow pink, yellow pink, yellow pink ఇది మనం చూసామండి, గమనించండి.
Cream colour red colour combination
Two forty nine.
two forty nine. Yellow మనకి వచ్చరికి పింక్ కలరు. ఇది కూడా ఫస్ట్ నేను ఒక పీస్ వేసాను, ఇది ఇప్పుడే వేసానండి, cream with red colour.
ఎన్ని శారీస్
So ఇది ఈ కాంబినేషన్ మళ్ళీ రాలేదు మనకి ఇప్పుడు దాకా.
ఆఫర్ల నుంచి ఇంకా బయటికి రాని వాళ్ళకి ఈ ఆఫర్లు.
Pink with sky blue, yellow pink, ఇది కూడా purple colour Pichwai design and yellow pink colour వచ్చినాయి వస్తున్నాయి. ఆల్మోస్ట్ మనకి కట్ట వేసేసేయండి, కట్ట వేసేసేయండి. లేకపోతే ఇది గంధం కలర్ అండి, ఇదేమో లెనిన్. ఇవన్నీ ఆల్రెడీ వచ్చిన కాంబినేషన్స్ అనమాట. ఇట్లా కట్ట వస్తుంది. ఎల్లో రెడ్,
ఇవన్నీ అండి ఇట్లా బండిల్స్ బండిల్స్ వస్తాయి మీకు. ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఎక్కువ ఏంటంటే సిమిలర్గా వచ్చిన డిజైన్స్ వచ్చినాయి అనేసి నేను ఇట్లా బండిల్సే చూపిస్తున్నాను.
ఇది సేమ్ కలర్ ఉందండి అసలు కంప్లీట్గా.
ఇదిగోండి ఇట్లా ఒకటే కలర్ ఇలా యూనిఫామ్ లాగా కావాలన్నా కూడా ఇలా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్. దీనికి మిస్ప్రింట్స్ కానీ లేదా చిన్న చితక మరక కానీ ఏదైనా ఉండవచ్చు. నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి కేరళ సారీస్. అండ్ కేరళ సారీస్లో కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. క్రీమ్ కలర్కి మనకి బోర్డర్ అనేది పర్పుల్ వచ్చింది, గమనించండి.
ఇది పళ్ళు పార్ట్ అండి, గోల్డెన్ జరీ వస్తుంది.
గోల్డ్ లైన్స్ వచ్చినాయి. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా?
పక్క సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. సిక్స్ థర్టీ కదండి, సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది.
Okay
Five and half metre sari వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
okay okay okay.
దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ వస్తాయి.
Another colour కూడా ఉందా?
ఇంకొక డిజైన్, అదొక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఓకే
బోర్డర్లో డిజైన్స్ మారుతాయి. సేమ్ పక్కా సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి గోల్డ్ జరీ.
కేరళ శారీస్కి అసలు క్రేజ్ ఎప్పుడూ ఉంటుందండి.
దీంట్లో ఓన్లీ ఈ టూ కలర్సే వస్తాయి మేడం.
క్వాలిటీ కూడా. ఓకే,
దీంట్లో దట్టు మీకు ఎన్ని కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఈ పైన డిజైన్ ఎన్ని కావాలన్నా కింద డిజైన్ ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
ఒక యాభై కావాలి, ఒక్కొక్క దాంట్లో వంద కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే,
ప్రైస్ వచ్చేసి only one double nine, one double nine only.
one double nine only.
ఇది మామూలుగా మనం టూ డబల్ నైన్ పెట్టాల్సిన ఐటమ్ అండి. మనం డిస్కౌంట్స్లో ఇస్తూ వచ్చాము క్లియరెన్స్ సేల్, దాని తర్వాత పెంచా పట్టకూడదు, అలానే తగ్గించి ఇవ్వాలనే ఉద్దేశం. దీన్ని కూడా మనం ఇప్పుడు only for one double nine ఇస్తాం.
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి అవైలబిలిటీలో ఉన్నాయి. క్రీమ్ కలర్లో మనకు వచ్చరికి టూ కాంబినేషన్స్ ఉన్నాయి. బార్డర్ ప్యాటర్న్స్ గమనించండి. ఇప్పుడైతే వీడియో ఎండ్కి అయితే వచ్చేసామండి. Video end of the part వచ్చేసరికి మనకి లెనిన్లు, ఫ్యాన్సీలు అన్నీ కూడా single single pieces, cover packings. ఇవి మనకి ఏమన్నా ఫ్రెష్ కలెక్షన్, ఫ్రెష్ పీసెస్, మీకు నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి.
ఫ్రెష్ పీసెస్ అండి.
ఇవన్నీ కూడా మీకు
నైంటీ నైన్ పర్సెంట్ ఏం రావండి, వన్ పర్సెంట్ ఏదైనా తగలవచ్చు.
ఓకే
ఎందుకంటే ముప్పై డౌట్లు అడిగే వాళ్ళకి అది గ్యారంటీగా వచ్చింది. ఫ్రెష్ పీస్ కూడా అది డిఫెక్టే వచ్చింది, అది గమనించండి.
ఓకే, ఇవి మనకి సర్ప్రైజింగ్ ప్రైస్ ఏంటి, అసలు ప్రైస్ ఏంటి?
ఇవి వచ్చేసి మామూలుగా త్రీ ఫిఫ్టీ నుండి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయండి. మనం ఇస్తున్న ఈ రంజాన్ స్పెషల్ సేల్లో రంజాన్ పండుగ రోజున వీడియో రిలీజ్ అవుతుంది. అందుకోసం ఇది వచ్చేసి మనకు only for two forty nine.
ఇవి ఏంటంటే ఓపెన్ చేసి చూపించడం కుదరదండి. మా సిస్టర్ చాలా దగ్గర నుంచి క్లోజప్లో మీకు అసలు ఎవ్రీ సారీ షూట్ చేస్తాము, గమనించండి. ఎవ్రీ కలర్ మీకు అర్థమవుతుంది.
ఇలాగా
పక్క పక్క నీట్గా పెడతామన్నమాట.
దీంట్లో వచ్చేసి లెనిన్స్, జూటు, అలానే Banaras type, fancy type, crackle type, అలాగే నాలుగైదు క్వాలిటీలు వస్తాయండి.
ఓకే ఓకే,
అన్నీ కూడా సాఫ్ట్గానే ఉంటాయి.
కలర్స్ ప్రతిదీ గమనించండి.
కాటన్ యూజ్ చేయని వాళ్ళ కోసం అయితే సూపర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కాటన్ టైప్ ఉంటాయి, కాటన్ కాదు.
ఓకే,
దీంట్లో ఏంటంటే అండి దాదాపుగా అన్నీ కూడా సింగిల్ సింగలే వస్తాయి. ఇదిగోండి, దీంట్లో మీకు దట్టు దాదాపుగా ఒక two to three hundred designs వస్తాయి.
డిజైన్ బాగా క్లారిటీ కనిపిస్తుంది, బాగా క్లారిటీ కనిపిస్తుంది.
టూ టూ కనిపిస్తుంది కదా ఎవ్రీ సారీ మీకు క్లారిటీగా కనిపించడం కోసం వెరీ క్లోజ్అప్లో చాలా జాగ్రత్తగా ఈ బిట్ మేము షూట్ చేస్తున్నాము, గమనించండి.
కోటాలు, లెనిన్లు, టిష్యూలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, కొలత కూడా పక్కా సిక్స్ థర్టీ వస్తాయి ఎక్కువ శాతం.
ఎవరికి ఏవి ఎవరికి ఏ ప్యాటర్న్ కావాలో చక్కగా స్క్రీన్ ఈ సారీ కవర్ అయిందా? కాఫీ కలర్, కాఫీ ఇష్టపడే వాళ్ళందరూ బుక్ చేసుకోండి.
ఒక్క నిమిషం.
మేడం ఇవి మటుకి కొంచెం స్పీడ్ స్పీడ్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా single single piece ఉంటాయి కాబట్టి
Navy blue, sky blue, tomato red,
ఓకే,
కొంచెం ముందు అడిగిన వాళ్ళకి అన్నీ ఇవ్వగలుగుతాము.
green colour, cream colour,
so చూస్తున్నారు కదండి, చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది And ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
pink colour.
యాక్చువల్లీ ఇవి మనకి కట్టలు ఎలా వస్తాయి కూడా ఒకసారి చూపిద్దాము.
ఇంకో కట్ట.
ఇలా కట్టలు వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా కొన్ని మీరు
ఇవి ఎన్ని పీసెస్ కట్టకి?
బండిల్స్ చూపిస్తా,
మీరు తీసి చూపించమంటే ఇంకొన్ని తీసి చూపించడం జరుగుతుంది.
ఎన్ని పీసెస్ కట్టకి ఇవి?
పదిహేను పీసులు వస్తాయి.
Fifteen.
ఒకవేళ అలా పదిహేను పీసులు కట్ట కావాలంటే పదిహేను పీసులు తీసేసుకోవచ్చండి. ఇది కవర్
పదిహేను తీసుకుంటే మీకు రేట్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఉంటుందా?
అలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి.
ఓకే ఓకే, అది ఇంకా కొన్ని మాకు fifteen into two forty nine.
Fifteen into two forty nine.
So చూడండి, బ్లూ కలరు, అలానే మనకి pink colour, onion pink shade, royal blue colour, and మనకి వచ్చేసరికి నెక్స్ట్ గ్రే కలర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పిస్తా green shade, and next one వచ్చేసరికి చూడండి మనకి పిస్తా షేడ్లో కిందంతా బార్డర్ గమనించండి. అలానే క్రీమ్ కలర్ విత్ మనకు వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అనమాట. And grey colour, leafy green, batik design అక్కడ కూడా ఉన్నాయి.
చాక్లెట్ షేడ్ అందుకు ఇది కూడా పెట్టేసి వైట్ ఆ కింద line
Purple colour, Rama green, yes,
ఆ త్రీ లైన్స్ లేదు నువ్వు.
orange,
ఇది line pattern, Kalamkari design, coffee colour మధ్యలో లైన్ కూడా ఉంది చూడండి.
okay, yes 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 bandhani two forty nine.
కేవలం ఏ సారీ అయినా కూడా మనకి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఏది కలంకారీ డిజైన్
ఏదైనా అది కలంకారీ డిజైన్ అండి, తీసుకోండి. ఏ సారీ అయినా తీసుకోవచ్చు,
ప్యాటర్న్ ఇది.
తీసుకోండి. వివరాలు మళ్ళీ చెప్తాము.
And next
ఒక నిమిషం, మళ్ళీ చేస్తా.
Blue,
బండి ఇచ్చొచ్చా మరి ఉన్నారో లేదో నాకు తెలియదు.
next white.
Bandhani and green, ఇవన్నీ కూడా కేవలం ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎల్లో కలరు, అలానే మనకి గచ్చకాయ షేడు, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి geometrical design, and one more వచ్చేసరికి మనకి bandhani design and batik design. So చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వీటిల్లో సారీసే అనమాట. అండ్ మనకి పోచంపల్లి స్టైలు, అండ్ మనకి మెజంతా పింక్ కలర్స్ గమనించండి. ఇంక ఇలానే ఇలా వస్తూనే ఉంటుంది కలెక్షన్ కూడా. సో అన్ని వైపుల నుంచి మీకు కలెక్షన్ కలెక్షన్ కలెక్షన్. ఏ సారీ అయినా కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూస్తున్నారు కదా, మంచి కలర్స్ అండ్ డార్కులు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, లైట్ వెయిట్లు, washable. So super super collection అండి, నిజంగా చాలా మంచి కలెక్షన్. పింక్ లెహరియా లైన్స్ ఇవి ఇక్కడ మళ్ళీ ఇక్కడ కొత్తగా పెడుతున్నా గమనించండి. అండ్ మనకి వచ్చరికి మిలిటరీ గ్రీను, ఇది కూడా మనకి వచ్చరికి చూడండి ఎంత బాగుంది. ఇది బార్డర్ ప్యాటర్ను లెనిన్ అనమాట, గమనించండి. అలానే మనకి వచ్చరికి grey colour and Kalamkari border, అలానే డైమండ్ షేపు మెజంతా పింక్, అలానే మనకి వచ్చరికి డార్క్ ఎలిఫెంటా గ్రే అండి. అలానే మనకి వచ్చరికి చిలకపచ్చ green and blue shade green border, అలానే ఎల్లో కలర్, అలానే మనకి వచ్చరికి మిలిటరీ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో, సంపంగి, blue colour, tomato red, Kalamkari black border. So ఇంతవరకు చూసారు కదా, ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. గ్రీన్
Okay okay
చాలా. సో ఇవన్నీ కూడా కలెక్షన్ అనమాట. ఇలా గమనించండి, ఇవన్నీ కూడా కేవలం మనకి ప్రైస్ వచ్చి ఆ బండిల్స్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ప్రైస్ వస్తుంది టూ ఫార్టీ నైన్.
ఇంకా చాలా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇలా మనకి బండిల్స్ అనమాట. కేవలం ఏవి తీసుకున్నా టూ ఫార్టీ, పదిహేను సారీస్ కదా, పదిహేను Into two forty nine అయితే మీకు సెట్ ప్రైస్ అవుతుంది.
Fifteen into two.
సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది.
ఇంకా ప్రైస్ కొంచెం తగ్గుతుంది అన్నారు.
ఆల్మోస్ట్ ఇలా పదిహేను తీసుకుంటే ఇంకా ప్రైస్ కూడా మనకి తగ్గుతుందండి, గమనించండి. సింగిల్ సారీ అలా ఒక టెన్ ఫైవ్ తీసుకుంటే two forty nine into five అలా పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే తగ్గుతుంది, సపోర్ట్ ఇస్తారు. ఫుల్ కలెక్షన్ అండి, ఫుల్ కలెక్షన్ ఫుల్ కలెక్షన్ అనమాట. అన్నీ కూడా లైట్ వెయిట్లు, సూపర్ ప్యాటర్న్, ఎవరు మిస్ అవ్వకండి. సో చూసారు కదండి, టూ ఫార్టీ నైన్లో బోలెడంత కలెక్షన్ షేర్ చేసామండి.
రియల్లీ రియల్లీ నైస్ కలెక్షన్ అనమాట. అండ్ ఈ two forty nine, three forty nine ఈ కలెక్షనే కాకుండా మనం ప్రీవియస్ వీడియోస్లో అంటే two double nine clearance sale పెట్టాం కదా, అలానే మీకు వచ్చేసరికి ఆ పట్టు శారీస్ కానీ, ఆ ఫ్యాన్సీ శారీస్ కానీ, డిజిటల్ శారీస్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణపేట అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. టూ డబల్ నైన్ శారీస్ ఎవరికైనా ఇంకా నీడ్ ఉండి ఇంకా ఎవరికైనా కలెక్షన్ కావాలి అంటే మాత్రం కాంటాక్ట్ అయిపోండి.
ఈ మోడల్లో ఇంకో కలర్.
అలానే ఈ వీడియో మాత్రం అసలు మిస్ అవ్వకండి. ప్యాటర్న్స్ అయితే మామూలుగా లేవు. And Guntur Vaishnavi wholesale cloth market, Abhayanjaneya cut pieces, shop number తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. అండ్ అందరికీ అండి, అంటే ఫార్టీ డేస్ ఉపవాసం ఉండి చాలా మంది రంజాన్ అందరికీ సోదరి మనులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అండ్ ఇంకోటి ఏంటంటే రేపటి రోజున ఫెస్టివల్, ఇంత బిగ్ ఫెస్టివల్ షాప్ ఉంటుందా ఉండదా అన్న డౌట్ వద్దు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. సో మంచి ఆఫర్ సేల్ అండి. అసలు ఈ ప్యాటర్న్స్ ఏవి మిస్ అవ్వద్దండి. మంచిగా ఎవ్రీ సారీ అసలు వీడియోలో చెప్పిన ప్రతిసారి మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ప్రతిసారి చూపించాము. రియల్లీ ఈ వీడియో వెనకైతే టఫ్ జాబ్ అయితే ఉందన్నమాట. అలానే కామెంట్స్ విషయం ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. హార్డ్ వర్క్ అయితే జెన్యూన్ చేస్తున్నామండి. ఇటు యూట్యూబర్స్ అయినా అటు షాప్స్ వాళ్ళైనా పెట్టిందే చూపిస్తున్నాము, చూపించిందే ఇస్తున్నాం అనమాట. ఇంక ఇవన్నీ క్రాస్ చేసి మీరు ఏమైనా కామెంట్స్ పెట్టారు, అది కూడా నిజంగా ప్రాబ్లం ఉంటే అందరి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, మీరు హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు, అడగచ్చు. మీకు ఆ ధైర్యం ఉండాలి, అడగాల్సిన ధైర్యం ఉండి మీరు సాల్వ్ చేసుకోవాల్సిన క్యాపబిలిటీ ఉండాలి.
అది
క్యాపబిలిటీ లేకుండా సాల్వేషన్ వద్దు అనుకొని సైడ్గా మీరు అంటే బ్లాక్ మార్క్లో ఉండి కామెంట్స్ పెడుతున్నారంటే వాటికి ఏ వాల్యూ లేదు, మేము తీసుకోము కూడా, గమనించండి. సో అందరికీ అందరికీ పండగ శుభాకాంక్షలు, హ్యాపీ రంజాన్ పండగ శుభాకాంక్షలు.
రంజాన్ పండగ శుభాకాంక్షలు.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.